హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలు ఒప్పుకోను ప్లీజ్. ఈరోజే. ఓ రేపే కదా ఇక్కడ మనం ఉండేది. మరుసటి రోజు ఎలానో వెళ్ళిపోతాం కదా. నా మాట వినండి. అది కాదు, ఓనర్ ఏమంటారో అని భయం. సరే మీ ఇష్టం, నేనేమి అడ్డు చెప్పను అని సైలెంట్గా టిఫిన్ తింది. సూర్యకి అర్థమైంది ఆమె కోపం వచ్చిందని. టిఫిన్ తినేసి కాసేపు టీవీ దగ్గర కూర్చున్నాడు సూర్య. బాబు టిఫిన్ చేశారా? ఆ అత్తమ్మ ఇప్పుడే తిన్నాను. లక్ష్మి నాటుకోడి మాంసం ఇచ్చింది అల్లుడు. అది తెద్దామనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎక్కడ తెత్తమ్మ నాటుకోడి మాంసం? లక్ష్మి వాళ్ళ నాన్నగారు తెచ్చారు. ఆయన ఎక్కువ కోళ్ళను మేపుతారు అని చెప్పి వంటగదికి వచ్చింది. అప్పటికే కూతురు కూరగాయలు కట్ చేయటం చూసి మహా ఏంటమ్మా వచ్చావు కానీ వంటగదిలోనే ఉన్నావు. నేను చేస్తానంటున్నాను కదా పని. నువ్వు వెళ్ళి అబ్బాయి దగ్గరుండు. అది కాదమ్మా, చెప్పిన మాట విను తల్లి. సరే కానీ ఆ బాక్స్ ఏంటమ్మా? వదిన జున్ను వండింది, నీకు ఇష్టం కదా అని బాక్స్లో పెట్టించింది. వదినకి నేనంటే చాలా ఇష్టమమ్మా. ఇంకా సుబ్బు మామయ్య అయితే సినిమా టికెట్స్ బుక్ చేస్తాడు. అందుకే నా అన్న వాళ్ళని వదులుకోకూడదు. అది సరే కానీ ముందు అల్లుడికి జున్ను పెట్టు. నువ్వు నువ్వు కూడా పక్కన కూర్చో. సరే అమ్మా అని జున్ను బౌల్లో వేసి సూర్య దగ్గరికి వచ్చి మౌనంగా కూర్చుంది. ఏంటి మహా జున్నా? ఇప్పుడే కదా టిఫిన్ చేశాను, అప్పుడే ఎలా తింటాను? అందుకే తక్కువ పెట్టాను, తినండి. నువ్వు అలా డల్గా చెప్తే ఎలా మహా? కాస్త నవ్వొచ్చు కదా. ఎలా నవ్వను? ఇంటి దగ్గర రెండు రోజులు నాతో ఉంటానని చెప్పి ఇప్పుడు సాయంత్రం వెళ్తానంటున్నారు. నాకు ఎలా ఉంటుంది చెప్పండి కంటతడితో అంది. అయ్యో పిచ్చి, నేనేదో సరదాగా జోక్ చేశాను. మనం ఈరోజు రేపు అంతా ఉండి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాం సరేనా? మిమ్మల్ని అంటూ చిరుకోపంగా అతని బుగ్గని గిల్లి ఎంతో ప్రేమగా అతనికి తనే జున్ను తినిపించింది. సుభాష్ గారు రావటంతో సూర్య ఆయన దగ్గరికి వెళ్ళి చాలాసేపు మాట్లాడాడు. మహా ఒంటరిగా ఉండలేక వంటగదికి వెళ్ళి అమ్మకి సాయం చేసింది. సరే అల్లుడు, నేను పని దగ్గరికి వెళ్తాను. నేను వస్తాను మామయ్య అని సుభాష్తో పాటు పొలానికి వెళ్ళాడు. వీరేశం దగ్గర నుంచి ఫోన్ రావడంతో మామయ్య నాన్న ఫోన్ చేస్తున్నారు, మాట్లాడేసి వస్తాను అని అక్కడే ఉన్న చెట్టు చెట్టు నీడ కింద నిలబడి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి నాన్న. నాన్న ఏం చేస్తున్నావు? మామయ్య గారితో కలిసి పొలానికి వచ్చాను నాన్న. ఏం తోచడం లేదు, కాసేపు పొలాలు చూడాలని అనిపించి వచ్చాను. అవునా, నేను పొలం దగ్గరే ఉన్నాను. ఎంతవరకు వచ్చింది నాన్న పని? ఒక అరగంటలో అయిపోతుంది. ఎప్పుడు వస్తారా? ఎల్లుండి పొద్దున వస్తాం నాన్న. పొద్దున అమ్మ ఫోన్ చేసింది. అన్నయ్యతో నాతో మాట్లాడు అన్నయ్య నాతో మాట్లాడాడు. ఏ సడన్గా నీ మీద అంత ప్రేమ వచ్చింది? కారణం లేకుండా మాట్లాడు కదా. ఏముంది నాన్న, బిర్యానీ రైస్ కావాలని ఫోన్ చేశాడు. కానీ ఎప్పుడూ లేనిది మీ కోడల మీద సెటైర్ వేశాడు నాన్న అని రవి మాటలు చెప్పాడు. రే ఎందుకన్నాడంటే రాత్రి నేను అమ్మ ఆ భవానీ గురించి దుమ్ము దులిపాం, అందుకే మహా మీద సెటైర్లు వేస్తున్నాడు అని రాత్రి జరిగిన గొడవంతా చెప్పగానే సూర్య ఆలోచనలో పడ్డాడు. అద అంతటికీ కారణం మహానే అనుకుని చాలా.
అలా అన్నాడు. నువ్వేం వాడి మాటలు పట్టించుకోకు. కానీ అక్కడ అందరూ బావున్నారా? అని కాసేపు సూర్యతో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. చాలాసేపు ఆలోచనలో మునిగాడు సూర్య. దీనికి చిలక్కి చెప్పినట్టు చెప్పాను. కానీ ఎక్కడ నా మాట వింది? విషయం మా అమ్మకి చెప్పి చెడయింది. అమ్మ నోట్లో ఏ మాట ఆగదు అన్న సంగతి ముందు ముందు మహానే అర్థం చేసుకుంటుంది అనుకుని చాలాసేపు పొలం దగ్గర ఉండి ఇంటికి వెళ్ళాడు. నిమ్మకాయ పులిహోర చేసి నాటుకోడి మాంసం వండి గారెలు వేసింది విమల. కొసరు కొసరి మరీ భోజనం వడ్డించింది మహా. అబ్బా చాలు మహా, ఎక్కువ తినలేను. ఏమైంది మీకు తినటం లేదు? మీకు ఇష్టమైనవే కదా చేసిందమ్మ. ఆకలి లేదు మహి, ప్లీజ్ అర్థం చేసుకో అని సైలెంట్గా తిన్నాను. తిన్నాను అన్న పేరుకి తిన్నాడు. నిజంగానే ఆకలి లేదు ఏమో అనుకుని మహా భోజనం చేసి రూమ్కి వచ్చింది. మూవీకి ఇంకా గంట టైం ఉంది కదా అని సూర్య పక్కన కూర్చుని, ఏమండి చెప్పు, ఏమైంది డల్గా ఉన్నారు? ఏం లేదు మహా, నువ్వేం అనుకోకు అంటే ఒక మాట చెప్తాను. ఏంటి సూర్య గారు? ఇకపై నువ్వు నేను చెప్పినట్టు చేయాలి. ఎవరి మాటలు మా అమ్మ దగ్గర చెప్పకు. అంతేకాదు ఇంట్లో ఏం కావాల్సినా సరే అమ్మ దగ్గర కానీ వదిన దగ్గర కానీ అస్సలు చేయి చాపకు. అన్నీ నీకు నేను తెస్తాను. మా అన్నయ్య ఎవరితో ఫోన్లో మాట్లాడినా సరే నీ చెవులతో విని ఆ చెవులతో వదిలేసేయ్, సరేనా? కాస్త గట్టిగానే అన్నాడు. ఆ మాటకి మహా ఆశ్చర్యంగా చూస్తుంది. ఎప్పుడూ లేనిది సూర్య కళ్ళల్లో ఏదో తెలియని కోపం తనకి కనిపిస్తుంది. ఏమైందండి మీరు మాట్లాడుతున్నారు కానీ అది ప్రేమ చెప్తున్నట్టు లేదు, ఏదో కోపంగా చెప్తున్నట్టు ఉంది. నా వల్ల ఇంట్లో ఏమన్నా జరిగిందా? అవును జరిగింది అన్నాడు. ఆ మాటకి ఏం అర్థం కాక చూస్తుంది. జరిగిందంతా చెప్పాడు సూర్య. అంతా విన్న మహా ఏం మాట్లాడలేదు. అన్నయ్య దృష్టిలో గొడవ అంతటికీ కారణం నువ్వే అనుకుంటున్నాడు. ఏంటండి గొడవ ఎందుకు పెట్ట పెట్టుకోవటం? నేను ఏదో విన్నది చెప్పాను కానీ కావాలని పుట పుటకాయించి చెప్పిన మాటలు కాదు కదా. కానీ అందరూ ఒకేలా అర్థం చేసుకోరు మహా. ఇకపై నాకు తెలియకుండా నువ్వెవ్వరి విషయాల్లో తలదూర్చకు, అర్థమైందా? నా మాట కాదని నువ్వు ఏమాత్రం పెద్దరికాలు చేసినా నా అంత చెడ్డవాడు ఇంకొకడు ఉండడు, గుర్తుపెట్టుకో. గిర్రున నీళ్లు తిరిగాయి మహాకి. చాలాసేపు ఏడుపు ఆపుకుంది కానీ తన వల్ల కాలేదు. ఆ క్షణం మహా పరిస్థితి చూసి చూసి లోలోపలే బాధపడినా కఠినంగానే ఉన్నాడు సూర్య. రే మహా, మహా అంటూ సుబ్బు పిలవడంతో వెంటనే కన్నీళ్లు తుడుచుకొని బయటకు వచ్చింది. రే మూవీ టైం అవుతుంది, ఇంకా వెళ్ళలేదేంటి? ఎంతసేపు మామయ్య? సినిమా థియేటర్ ఇక్కడే కదా, ఒక పావుగంటలో వెళ్తాం మామయ్య. భోజనం చేసావా? ఆ ఇప్పుడేరా, అమ్మ పులిహోర చేసింది, రా మామయ్య తిందు అని తన బాధని పక్కన పెట్టింది. అబ్బా ఇంటికి వస్తే చాలు నన్ను ఫుడ్తో చంపుతావు. నీతో మాట చెప్పాలని వచ్చాను మహా. ఏంటి మామయ్య అని ప్లేట్లో పులిహోర పెట్టి కూర వేసింది. సాయంత్రం అబ్బాయి నువ్వు మన ఇంటి దగ్గర భోజనం చేద్దురు. సినిమా అవ్వగానే ఇద్దరు ఇంటికి వచ్చేయండి సరేనా? సరే మామయ్య అని అక్కడే కూర్చుంది.